క్రీస్తు నామమున అందరికీ వందనములు. క్రీస్తు దరిద్రుడు ఎందుకు అయ్యాడు? క్రీస్తు ధనవంతుడా? ఆయన ఎందుకు దరిద్రుడయ్యాడు? మొదలగు విషయాలను ఈరోజు తెలుసుకుందాం. క్రీస్తు ధనవంతుడే, ఎందుకంటే ఆయనే విశ్వమును కలగజేసినవాడు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. భూమిలో ఉన్న బంగారం, వెండి, రత్నరాసులు ఇవన్నీ ఆయన కలగజేసినవే. బంగారం, వెండి వంటివి కలిగిన వాళ్ళు ధనవంతులైతే వాటిని కలగజేసిన క్రీస్తు అందరికంటే ధనవంతుడు. అంతేకాకుండా ఆయన పరలోకంలోని సంతోష సౌఖ్యాలను విడిచిపెట్టి భూమి మీదికి సామాన్య నరుడిగా వచ్చాడు. కడు దీనుడిగా జీవించాడు. ఒక మాటలో చెప్పాలంటే దరిద్రుడయ్యాడు. ఎంత దరిద్రుడయ్యాడంటే ఆయనకు నిలువ నీడ లేదు. చెప్పుకోవడానికి కేర్ ఆఫ్ అడ్రస్ అనేది లేకుండా ఆయన జీవించాడు. ఆయన జన్మించినప్పుడు సత్రంలో ఆయనకు స్థలం దొరకలేదు కనుక ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టారు. జ్ఞానులు దర్శించే సమయానికి వారు బెత్లెహేములోని ఒక అద్దె గృహంలో ఉన్నారు. ఆ తర్వాత హేరోదు రాజు యొక్క కుట్రకు బలి కాకుండానట్లు బాలుడైన యేసు మరియమ్మ యోసేపులతో ఐగుప్తునకు వెళ్ళవలసి వచ్చింది. అక్కడ కొద్ది కాలం వారు అద్దె ఇంటిలో ఉన్నారు. హేరోదు మరణించిన తర్వాత వారు నజరేతు అను గ్రామానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు యోసేపు ఇంట పెరిగాడు. పెరిగిన తర్వాత ఆయన పరిచర్య నిమిత్తం కపెర్నహూమునకు వచ్చి అక్కడ అద్దె గృహంలో నివసించాడు. యేసుక్రీస్తు ఒక సందర్భంలో ఆయన యెరూషలేముకు వెళుతూ మార్గంలో సమరయలోని ఒక గ్రామంలో బస చేయాలని అనుకుంటాడు. కానీ అక్కడి వారు ఆయనను చేర్చుకొనలేదు. అప్పుడు ఆయన మరి ఒక గ్రామానికి వెళ్ళవలసి వచ్చింది. ఒక వ్యక్తి యేసుక్రీస్తుతో, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట నేను వచ్చేదనని చెప్పినప్పుడు ఆయన అతనితో, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు కాని మనుష్య కుమారునికి తలవాల్చుకున్నటకైనను స్థలము లేదు అని చెప్పాడు. ఇది నా అడ్రస్, నేను ఫలానా ఊరిలో ఫలానా వీధిలో ఉంటాను, అక్కడ నా ఇల్లు ఉందని చెప్పుటకు యేసుక్రీస్తుకు ఏ స్థలము లేదు, ఏ ఇల్లు కూడా లేదు. భూమిని కలగజేసిన ఆయనకు భూమి మీద నిలువ నీడ లేకుండా పోయింది. యేసుక్రీస్తు శిలువలో మరణించినప్పుడు ఆయన శరీరమును అరిమత్తయ్య యోసేపు అను ఒక ధనవంతుని సమాధిలో పెట్టవలసి వచ్చింది. ఆయన ఆ సమాధిని కూడా మూడు రోజుల తర్వాత ఖాళీ చేశాడు. ఇలా ధనవంతుడైన యేసుక్రీస్తు మన నిమిత్తం దరిద్రుడయ్యాడు. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను అని రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిదో వచనంలో రాయబడినది. యేసుక్రీస్తు మన రక్షణ నిమిత్తము పరలోక సౌఖ్యాన్ని విడిచి భూమి మీద దరిద్రునిగా జీవించి మన పాపముల పరిహారం కొరకు సిలువలో మరణించి తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణుడయ్యాడు. ఆయనను రక్షకునిగా అంగీకరించుట ద్వారా రక్షణను, పరలోక భాగ్యాన్ని మనకు అనుగ్రహించి ఆయన మనలను కూడా ధనవంతులుగా చేస్తాడు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.